హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చికారం. వంకాయ ఫ్రైలో ఇలా పచ్చికారం వేసి చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. వంకాయ అంటే ఇష్టపడని వారు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ వంకాయ పచ్చికారం ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఈ వంకాయ పచ్చికారం ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కారానికి సరిపడా 2 మీడియం సైజు ఉల్లిపాయలండి. తీసుకున్న వంకాయ పచ్చిమిర్చి ఉల్లిపాయల్ని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న వంకాయల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా తరిగి, ఇలా తరిగి పెట్టుకున్న ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం ద్వారా వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తీసుకున్న పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కర్రీలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోనే ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఫ్రైకి బట్టి ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ముందుగా తరిగి పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసిన వంకాయల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కలన్నింటిని కూడా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో వంకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేయడం ద్వారా వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవడం ద్వారా అడుగంటకుండా వంకాయ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ముక్కలు ఇక్కడ సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. లాస్ట్లో ఇందులో కరివేపాకు కొత్తిమీర వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా ఫ్రైకి బాగా పడుతుంది. ఉప్పుని సరి చూసుకోవచ్చు, సరిపోకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఫ్రైనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా రుచిగా ఉండే వంకాయ పచ్చికారం ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వంకాయలతో ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇది అన్నంలోకి, చపాతీ, రోటీ ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నం వేసుకొని అన్నంలో కొంచెం కలుపుకొని తిన్నా సరే అన్నం మొత్తం కలిసిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. వంకాయ పచ్చికారం ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు ఈ వంకాయ పచ్చికారం ఫ్రైని తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.